హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు సుజీ రవ్వతో గుంత పొంగనాలు తయారీ విధానం చూద్దాం. 2 కప్పుల బొంబాయి రవ్వకి పుల్లటి మజ్జిగ 2 కప్పులు తీసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, కొంచెం కరివేపాకు, 2-3 లేకపోతే పచ్చిమిర్చి కారానికి తగినట్టు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, రుచికి సరిపడినంత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సోడా ఉప్పేసి కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. మళ్ళీ కలుపుకొని ప్లేట్ పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ప్లేట్ తీసి పక్కన పెట్టి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ అప్లై చేసి గుంత పొంగనాల మీద చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అన్నిటికీ ఆయిల్ వేసుకోవాలి. పొంగనాలకి అన్నిటికీ వేసుకొని మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత మళ్ళీ తిరగతిప్పి అలా అన్నీ తిరగతిప్పాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టి కాలిన తర్వాత మూత తీసిన తర్వాత అన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఎంతో రుచికరమైన రవ్వ పొంగనాలు తయారీ విధానం అయిపోయింది.